Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి బియ్యం లేకుండా కూడా దోశలు అంతే టేస్టీగా, అంతే క్రిస్పీగా, సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా బియ్యం లేకుండా దోశలను ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు మినపప్పు కానీ మినపగుళ్ళను కానీ తీసుకోండి. ఒకటికి 2 సార్లు నీళ్లు మార్చుకుంటూ పప్పును శుభ్రంగా కడిగేసి బౌల్ నిండా వాటర్ పోసి సుమారుగా 3-4 గంటల పాటు పప్పును నానబెట్టుకోవాలి. 3-4 అవర్స్ తర్వాత పప్పు ఇలా సాఫ్ట్గా నానిపోతుంది కదా. కొన్ని వాటర్ను వంపేసుకొని ఈ పప్పును మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పప్పులో కొన్ని వాటర్ని యాడ్ చేసి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసిన ఈ మినపప్పులో అదే కప్పుతోటి 2 కప్పుల బియ్యం పిండిని వేసుకోవాలి. ఒక కప్పు మినపప్పుకు 2 కప్పుల బియ్యం పిండి, 2 కప్పుల నీళ్లు వేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేస్తే ఇలా దోశ బ్యాటర్ అనేది ప్రిపేర్ అవుతుంది. ఈ బ్యాటర్ను ఒక బౌల్లోకి వేసేసుకొని మూత పెట్టి ఓవర్ నైట్ అంతా పులియబెట్టుకోవాలి. పిండి పులియబెట్టే ముందు ఈ కన్సిస్టెన్సీలో ఉండేటట్టు వాటర్ను అడ్జస్ట్ చేసుకోండి. ఓవర్ నైట్ అంతా పక్కన పెట్టేయండి. చూడండి, నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా పిండి ఇలా కొంచెం పులుస్తుంది, అయినా దోశలు చాలా బాగా వస్తాయి. తర్వాత దీంట్లో ఏ కప్పుతోటి మినపప్పు బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువగా వంట సోడాని వేసి పిండిలో కలిసేలా కలిపేయండి. గోధుమ పిండి వేయడం వలన దోశలు చాలా టేస్టీగా వస్తాయి, సాఫ్ట్గా కూడా వస్తాయి. కన్సిస్టెన్సీ ఇలా వచ్చేటట్టు వాటర్ని యాడ్ చేసుకొని ఎక్కడా కూడా ఉండలు లేకుండా పిండిని ఇలా స్మూత్గా ప్రిపేర్ చేయండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి దోశ పెంకను పెట్టుకొని మనం రెగ్యులర్గా దోశలు ఎలా వేసుకుంటామో అలా వేసేసుకోండి. ఎంత సన్నగా అంటే అంత సన్నగా స్ప్రెడ్ చేయొచ్చు. ఈజీగా కూడా ప్యాన్ నుంచి రిమూవ్ అవుతుంది. చూడండి, ఇలా రెండు వైపులా టర్న్ చేసుకొని ఈ కలర్లోకి మారిన తర్వాత దోశను తీసేయండి. అంతేనండి. ఇదే మాదిరిగా మిగతా బ్యాటర్తో కూడా మీకు కావలసిన అన్ని దోశలు వేసేసుకోండి. ఇలా కొంచెం లోతుగా ఉన్న గిన్నెతో పిండిని వేసి ఎంత సన్నగా అంటే అంత సన్నగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. మామూలుగా గుంట గరిటెతో కన్నా ఇలా గిన్నెతో చేసే దోశలైతే ఇంకా సన్నగా చాలా ఈజీగా కూడా వేసుకోవచ్చు. చూసారు కదండి, ఇదే మాదిరిగా అన్ని దోశలను ప్రిపేర్ చేసుకొని మీకు నచ్చిన చట్నీతో కానీ ఇలా ఆలు కుర్మాతో కానీ టేస్ట్ చేయండి. చాలా చాలా బాగుంటాయి. బియ్యం లేకుండా చేసే ఈ దోశలు ఇంకా టేస్టీగా ఉంటాయి. హెల్త్ పరంగా కూడా చాలా మంచిది కూడా. ఓకే ఫ్రెండ్స్, ఈ దోశ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for.